అందరికీ నమస్కారము. ఇంకా వినాయక చవితి వచ్చిందంటే సందడే సందడి. పిల్లలకి కానీ పెద్దలకు కానీ పండుగ మనకు నవరాత్రులు జరిగిన రోజులు చాలా సందడిగా ఉంటుంది. ఇలా మనము రోజుకొక రకము ప్రసాదాలు చేయడానికి ఇంకా వెరైటీస్ చేసుకోవడానికి కూడా చూస్తాము. ఈజీగా అయిపోవాలి, తొందరగా మనకు ఫాస్ట్గా. ఇంకా ఇలా అటుకులు బెల్లము, అటుకులలో బెల్లం వేసి అయితే పెడతాము. ఇంకా అటుకులు బెల్లంతో ఇంకొక వెరైటీ చేసుకోవచ్చు, తొందరగా అయ్యేది. ఇలా పండుగ రోజు అయితే, వినాయక చవితి రోజు అయితే ఇంకా ఉండ్రాళ్ళు, పులిహోర, సేమియా, మనం పండు తాంబూలం అని, ఇంకా ఆ రోజు మునగాయ చారు, పప్పు పొట్లకాయ, బచ్చలి కూర, ఇంకా రకరకాలు పెరుగన్నము, ఎన్నో రకాలు చేసుకోవచ్చు. పూర్ణాలు, బజ్జీలు చాలా రకాలు చేసుకోవచ్చు. ఇంకా పండుగ రోజు మన ఓపికను బట్టి 9 రకాలని, 21 రకమని, అందులో ఇదొక రకము. ఇంకా ఇదైతే మేము అటుకులతోటి అయితే తెల్లవారు చేసాము. ఇలా ఒక కప్పు అటుకులు తీసుకొని ముప్పావు కప్పు అయినా కప్పు అయినా బెల్లం వేసుకోవచ్చు, స్వీట్ తినే వాళ్ళని బట్టి. ఈ అటుకులలో బెల్లం వేయకుండా ఇంక ఇది ఒక వెరైటీ. మనము బెల్లాన్ని శుభ్రంగా కడిగేసుకొని ఒక 4-5 స్పూన్ల వాటర్ పోసి పొయ్యి మీద పెట్టేసి చిక్కటి పాకం రానివ్వాలి. తీగ పాకం లాగా కాకుండా కొంచెం చిక్కటి పాకం వచ్చిన తర్వాత మనము పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. చల్లారేదాకా చూడాలి. ఇక ఇలా పాకం ఇలా తాగితే సరిపోతుంది, పలసగా కాకుండా. ఇది చల్లారనివ్వాలి, పక్కకు పెట్టేసేయాలి ముందు. ఈ అటుకులలో ఒక 2 ఇలాచీలు పౌడర్ చేసి మంచిగా కలిపేసుకోవాలి. అటుకులలో ముందే పాకం పోయక ముందే ఈ ఇలాచి పొడి కలిపేస్తే అంతటా కలిసిపోతుంది. మెత్తగా పౌడర్ చేసి ఇలాచి పౌడర్ కలిపేసుకొని ఇంకా ఈ బెల్లం పాకం చల్లగా అయిపోయింది. ఈ బెల్లం పాకం పోసేసి మంచిగా అటుకులకు అన్నిటికీ పట్టేలాగా కలిపేసుకోవాలి. తర్వాత ఒక 2 స్పూన్ల నెయ్యి వేయాలి. నెయ్యి వేసినాక ఇంకా బెల్లం పాకం అయితే మంచిగా పట్టుకుంటుంది. ఇంకా ఇప్పుడే వేసుకోవచ్చు, బెల్లం పాకం వేసినాక వేసుకోవచ్చు. ఈ బెల్లం పాకం అటుకులకు అంతా కలిపినాక కూడా నెయ్యి వేసి మళ్ళీ కలుపుకోవచ్చు. బాగా గట్టిగా పిసకకూడదు, పై పైన ఇలా అంటే సరిపోతుంది. కొంచెం నెయ్యి వేసి మనము మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో వేంపి చల్లేసుకుంటే సరిపోతుంది. ఈ అటుకులు బెల్లము మామూలుగా వేసి పెట్టిన దానికంటే ఇలా పాకం బట్టి పోసి కలపడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇది 2-3 రోజుల వరకైనా ఖరాబ్ కాక.